ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో శ్రీ బీరప్ప కురుమ సదనం దగ్గర ఉన్నాము. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి వస్తున్నటువంటి భక్తులకు కురుమ సదనంలో ఒకప్పుడు ఉన్నటువంటి సౌకర్యాలు ఇప్పుడు లేవు, రూములు అందుబాటులో ఉండడం లేదు. మరి అదే రకంగా ఇక్కడ చూసినట్టయితే గతంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాదు ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు దాతలు నిర్మించినటువంటి ఈ యొక్క కుర్మ సదనం మరి ఈరోజు అందుబాటులో లేకుండా పోయింది. ఈరోజు చూసినట్టయితే శిలాపలక కానీ, ప్రారంభోత్సవ కార్యక్రమం సంబంధించి కానీ, బండారు దత్తాత్రేయది కానీ, రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షులు ఎమ్మెల్సీ యజ్ఞమల్లేశమన్న గారి పేర్లతో పాటు మన ముఖ్యమైనటువంటి కుర్మ సంబంధించినటువంటి దాతలు వారి యొక్క పేర్లు అందరి కూడా ఉన్నాయి. కానీ ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క నూతన కమిటీ పేర్లు వేసుకొని వాళ్ళు ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి భక్తులకు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. చూశారు కదా కుల బాంధవులారా, మరి ఈరోజు ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఎలా కమిటీ వేశారు, మరి ఈ యొక్క కురుమ సదనం సంబంధించి గతంలో కొసికే సీనన్న గారు చైర్మన్గా ఉన్నారు. మరి ఇప్పుడు వేరే కమిటీతో ఆల్రెడీ బోర్డు పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క దాతలు ఎవరైతే ఉన్నారో అందరితో కలిపి ఒకసారి సమావేశం పెట్టి మరి ఏం జరుగుతుంది, ఏం కథ, తెలంగాణ రాష్ట్రంలోని కుర్మ కుల బాంధవులందరూ కూడా తెలపాల్సిన అవసరం ఉంటుంది. మరి అందరికి కూడా మరొకసారి ఈ యొక్క మన కుర్మ సదనం గురించి కూడా అందరికీ తెలిపే విధంగా మీరు అందరూ చేయాలని కోరుతూ
జై కుర్మ సార్.